మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా పెసలు నానబెట్టకుండా దోశ ట్రై చేయండి. ఐదే ఐదు నిమిషాల్లో మనకు దోశ అనేది రెడీ అయిపోతుంది. మరి పెసలు నానబెట్టకుండా దోశ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ ముందుగా అయితే చట్నీకి అయితే పెట్టేసుకుందాము. ముందుగా పల్లీలను అయితే వేయించేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చట్నీ అనేది అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేగిన పల్లీల్ని ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా వేయించేసుకోవాలి పల్లీలను వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొంచెం నూనె అయితే వేసుకోవాలి. ఇలా కొద్దిగా నూనె వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కూడాను మగ్గించుకోవాలి బాగా. ఇలా పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసేసుకున్నాను చూడండి. ఓన్లీ పల్లీలు ఒకటే వేసుకున్నాను, ఇంకేమీ లేదు. ఇక్కడ ఇంకా ప వేయించుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి.
అతనికి అట్లా.
ఇలా ఇంకా సరిపడిన నీళ్ళు వేసేసుకొని ఇలా మెత్తగా పట్టేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, నూనె కూడా వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ముందుగా ఇక్కడ వచ్చేసి పెసలు చూడండి, పెసలు నానబెట్టకుండా దోశ అన్నాం కదా. ఇంకా వీటిని ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇంకా నేను ఒక కప్పు పెసలను అయితే తీసుకున్నాను చూడండి. ఇలా ఒక బౌల్లో అయితే తీసేసుకొని వీటిని కడిగేసుకుందాం ఫస్ట్ అయితే. ఇలా పెసల్ని ఒక రెండు సార్లు అయితే కడిగేసుకొని ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, మనకి నానబెట్టే పని లేదనమాట. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము. ఇంకా ఇక్కడ మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకోవాలి. ఇలా గోధుమ రవ్వ కూడా పావు కప్పు వేసేసుకొని ఇలా గోధుమ రవ్వ వేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే ఒక రెండన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు ఇలా వేసేసుకొని అందులోకి ఒక స్పూన్ అంత జీలకర్ర, ఒక స్పూను జీలకర్ర, ఇలా ఇవన్నీ కూడా వేసేసుకొని ఇంకా ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే. ఒకసారి బాగా కలిపేసుకుందాము ఈ రవ్వ ఈ పెసలు అనేది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఇంకెంతైతే పడుతుందో అంత వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి నీళ్లు వేసుకుందాము. ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇందులోకే కొంచెం పసుపు అయితే వేస్తున్నాను, మీరు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. మొత్తానికి సరిపడినంత ఒకటేసారి వేసేసుకున్నాను పసుపు అయితే. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూసారా, మనకి ఇన్స్టెంట్గా నానబెట్టకుండా అయినా కూడా చాలా అంటే చాలా మెత్తగా అయిందనమాట పిండి వచ్చేసి. ఇంకోటి గోధుమ రవ్వ లేకపోయినా కూడా వస్తాయి, గోధుమ రవ్వ వేసుకుంటే కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఒక హాఫ్ కప్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు సరిపడిన నీళ్ళు అయితే వేసేసుకుందాం, మిగతాది కూడా పట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఏమో కొంచెం బరకగా పట్టేసుకున్నాను, మరీ అంత మెత్తగా ఉండకూడదు, మరీ అంత బరకగా ఉండకూడదు అనమాట. ఇలా ఈ విధంగా ఉన్నా కూడా సరిపోతుంది. హాఫ్ అలా పట్ ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, ఇప్పుడైతే కొంచెం నీళ్ళు అయితే వేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా పట్టేసుకోవాలి మిక్సీకి. ఇప్పుడు కొంచెం నీళ్ళు అనేది వేసుకుందాము. ఇలా నీళ్ళు అనేది వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుందాం. ఇందులోకి కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా ఇందులోకి కొంచెం వాము కూడా వేస్తున్నాను. టేస్ట్ అనేది బాగుంటుంది వాము వేసుకుంటే ఈ పెసరట్టుకి. ఇలా నలిపి వేసేసుకోవాలి. ఇంకా కొద్దిగా నీళ్ళు అనేది వేసుకున్నాను, మీరు చూసి పిండిని బట్టి నీళ్ళు అనేది వేసుకోండి. ఇలా ఇంకా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా మనం వెంటనే దోశలు అయితే వేసేసుకోవచ్చు, మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. ఇంకా ఇంకా ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకుందాము. వంట సోడా అవసరమే లేదు ఈ పెసరట్టుకు వచ్చేసి. చూసారా, మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇంకా ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకుందాం.
ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే వేడెక్కిందండి. కొద్దిగా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని
ఇంకా పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని దోశ వేసేసుకోవడమే. ఇలా ఒక గరిట పిండిని అయితే వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాము.
ఇలా ఈ విధంగా చూసారు కదా ఎంత బాగా వస్తుందో, ఈజీగా కూడా వస్తుంది తీయడానికి కూడా. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం పైన. మీరు కావాలంటే ఆనియన్ దోశ వేసుకోవచ్చు, ఎగ్ దోశ వేసుకోవచ్చు, మీకు నచ్చినట్టు వేసేసుకోవచ్చు. ఇప్పుడు నూనె వేసుకుందాం ఈ విధంగా పైన. ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇంకో ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా ఎంత ఈజీగా వస్తుందో. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. మనం పెసలు నానబెట్టకుండా కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి దోశలు. ఇంకా ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా ఇంకో దోశ కూడా వేసేసుకుందాము. ఇలా ఒక గరిట పిండి వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవడమే. మీరు కావాలి అంటే సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చు, చిన్నగా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వస్తాయి, ఎలా కావాలంటే అలా వస్తాయి. ఇంకా దీనిపైన కొంచెం నూనె అనేది వేసుకొని, నూనె లేకపోయినా కూడా వస్తాయి. ఇలా కొద్దిగా నూనె అనేది వేసేసుకొని పసుపు వేసుకోవడం వల్ల కొంచెం కలర్ కూడా బాగా వస్తాయి. మనం ఎందుకంటే అలాగే వేస్ మిక్సీ పట్టేసుకుంటాం కాబట్టి కొంచెం కలర్ అంతగా ఉండవు. ఇలా పసుపు వేసుకుంటే బాగా కనిపిస్తాయి. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పే ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవడమే. ఇలా ఇంకా రెండు వైపులా కూడా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్నగా సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చు. అవి వచ్చేసి క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా చూసారా, మనం వంట సోడా వేయకపోయినా ఎలా బబుల్స్ అనేవి వచ్చినా ఇలా చిన్నగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నూనె అనేది వేసేసుకుందాం పైన. ఇలా ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే దోశలు అయితే మనకి రెడీ అయిపోయాయి హెల్తీగా.
ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయాయి కదా, ఇంకా చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. ఐదే ఐదు నిమిషాల్లో మనకి ఈ దోశలు అనేది రెడీ అయిపోతాయి. మార్నింగ్ ఏం చేయాలని ఆలోచిస్తుంటారు కదా, ఒక్కసారి ఇలా హెల్తీగా అయితే చేసి ఇవ్వండి. ఐదు నిమిషాల్లోనే మనకు బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనకి ఇది వచ్చేసి క్రిస్పీగా ఉంది. ఇలా మెత్తగా అయినా కూడా చేసుకోవచ్చు సెట్ దోశలాగా, మీకు నచ్చిన విధంగా. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఒకసారి పెసలు నానబెట్టకుండా దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.